Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో tandoori chai ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. అది కూడా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ముందుగా tandoori chai తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు యాలకులు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, జాపత్రి. ఇవన్నీ తీసుకొని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పొడిలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అరకప్పు నీళ్లు, అరకప్పు పాలు వేసుకొని ఇందులో 2 స్పూన్ల చక్కెర, 1 స్పూన్ టీ పొడి వేసి మరిగించాలి. ఇందులో ఇంతకుముందు తయారు చేసి పెట్టుకున్న మసాలా పౌడరు పావు టీ స్పూన్ వేసి మరిగించుకోవాలి. ఇక్కడ చిన్నపిల్లలు ఐస్ క్రీమ్ తినే మట్టి కుండలు ఉంటాయి కదండి, అది గ్యాస్ మీద పెట్టి వేడి చేసుకుని అది ఒక గిన్నెలో పెట్టి ఇలా టీ అందులో వేసినట్లయితే పొంగుతుంది. ఇలా పొంగిన టీని మనం కప్పుల్లో వేసుకుంటే మనకి tandoori chai రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా మనం తందూరి చాయ్ని ఇంట్లో కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ టీని ఇంట్లో తయారు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.